2016 July science and technology. Science and టెక్నాలజీలో భాగంగా నాసా బూస్టర్ ప్రయోగం విజయవంతం. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన రాకెట్ కోసం NASA చేపట్టిన రాకెట్ల సామర్థ్యాన్ని పెంచే బూస్టర్ ప్రయోగం విజయవంతమైంది. అంతరిక్షంలో మానవులు ప్రయాణించడానికి, అదేవిధంగా నివసించడానికి ఈ యొక్క బూస్టర్ ప్రయోగం పునాది అవుతుందని అంతా భావిస్తున్నారు. ఓరియన్ అంతరిక్ష నౌకతో కలిపి దీన్ని 2018వ సంవత్సరం చివరిలో అంగారకుడిపైకి పంపనున్నారు. ఇది నాసా బూస్టర్ ప్రయోగానికి సంబంధించిన విషయాలు. ఫ్రెండ్స్, నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫేస్బుక్ పేజీని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయగలరు. Thank you.